నమస్కారం. ఓం నమ శివాయ.
మన కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా ఒక చక్కటి కథతో స్టార్ట్ చేస్తాం. ఈరోజు ఏ మెసేజ్ తెలియజేయబోతున్నారు?
చిన్న కథ చెప్పుకొని మళ్ళీ కార్యక్రమంలోకి వెళదాం.
ఓకే.
రైట్. ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన నిరంతరం రామనామం జపిస్తూ ఉండేవాడు. పక్కింట్లో ఆయన చూసి, ఏమయ్యా ఇంకేం పని లేదా, మాకు కూడా బోరు కొడుతుంది అంటే, అలాగంటావేంటి, మనకు అనునిత్యం ఇచ్చేది ఆహారం దేవుడు, ఆ రాముడు ఇవ్వకపోతే మనకి ఎక్కడి నుంచి వస్తుంది? రాముడు ఇస్తాడంటావేంటయ్యా, నేను పనిలోకి వెళ్తే తప్ప మంచినీళ్ళు కూడా రావు. లేదు లేదు, మొత్తం ఆయన నిర్దేశించిందే. ఆయన ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, వద్దనుకుంటే ఇవ్వడు. ఆయన ఇవ్వాలనుకున్నప్పుడు నువ్వు వద్దన్నా ఆపడు. అయితే ఇప్పుడు నేను కూడా రామనామం జపిస్తాను, నాకు ఇస్తాడా, వద్దంటే ఆపేస్తాడా, వద్దన్నా కూడా తినిపిస్తాడా? ఆయన ఇవ్వాలనుకుంటే నువ్వు వద్దంటే ఎందుకు ఆగుతాడు, తన్ని మరీ తినిపిస్తాడు అంటాడు. అలాగా అయితే ఎంతవరకు చూద్దాం, నేను నీతో పాటు స్మరణ చేస్తాను, నేను ఆహారం తినను, మొండికేస్తాను, ఎవరు తినిపిస్తారో చూస్తాను. సరే, నాకు అవన్నీ తెలియదు కానీ ఆయన మీద భారం వేస్తాను, నువ్వు నా ఆహారం కోసం నేను ప్రార్థిస్తాను, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. సరే, తను కూడా చూద్దాం, ఏదో పరీక్షిద్దాం, నిజంగా రాముడు భోజనం పెడతాడేమో. ఒకవేళ నిజంగా భోజనం పెడితే మనం ఇక్కడ దగ్గరలో ఉంటే మా ఆవిడే పిలుస్తుంది, ఇంకెవరో పిలరు. టైం అయితే లంచ్కి తను పిలుస్తుంది కాబట్టి మా ఆవిడకి అందుబాటులో లేకుండా ఉంటే ఎవరు నాకు భోజనానికి పిలవరు. ఈయన భోజనానికి పిలవడు, మా ఆవిడ పిలవదు. దూరంగా వెళ్ళిపోదామని అడవిలోకి పెడతాడు.
ఓకే.
అడవిలో అయితే మనల్ని ఎవరు పిలవరు, ఎవరు మనం ఒక్కడమే ఉంటాం అని చెప్పి ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు. ఆ టైం అయిపోయి లంచ్ టైం అయిపోయి అంత సాయంత్రం అయిందా, ఇంటికి వెళ్దాం, చీకటి పడిన తర్వాత నిర్ణయం బలంగా తీసుకొని వెళ్తే అక్కడ కూర్చుంటాడు. కూర్చుంటే అటునుంచి ఒక పెళ్ళి పెళ్ళి ట్రిప్ వెళుతూ ఉంటుంది, పెళ్లివారి గుంపు.
ఓ ఓకే.
పెళ్లివారి గుంపు వెళ్ళి ఆ మధ్యలో భోజనానికి అని చెప్పేసి ఆగుతారు. మధ్యాహ్నం లంచ్ టైంలో భోజనానికని ఆపుతారు. ఆపి మొత్తం పెళ్లి వారి బృందం కదా, పెళ్లి భోజనాలు వండుకుంటారు. మొత్తం వండి, పాత రోజులు అలాగే ఉండేవి, ఈ ఎడ్ల బళ్ళ మీద వెళ్ళడం, దారిలో భోజనాలు కాగడం, దూర ప్రాంతాలు ఇలాగే వెళ్ళేవారు. పెళ్లి బృందం అంతా అలాగే వెళ్ళేది.
ఓకే.
అక్కడ భోజనానికి ఆపి మంచి మొత్తం పెళ్లి భోజనాలు అందరూ వంట వండుతూ ఉంటారు. ఆఖరికి అయిపోయింది భోజనం అంతా తయారైపోయింది. తయారైపోయిన తర్వాత తిందామనుకునే టైంకి గుర్రపు డెక్కలు చప్పుడు వినిపిస్తుంది, టక్ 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 ఏ గుర్రాలు వస్తుంటాయి. చూస్తుంటే అడవి దొంగలు, దొంగల ముఠా వస్తుంది.
ఓ
ఆ రోజుల్లో ఈ దొంగల ముఠాలు దారి కాసి కొల్లగొట్టడం ఇవన్నీ ఉండేవి.
అవును.
సరే, దొంగల ముఠా వస్తుంది, పెళ్లి బృందాన్ని టార్గెట్ చేయడం వాళ్ళకి సర్వసాధారణం. సరే వస్తుంటే చూస్తే అబ్బో మనం ఉంటే ఇంకేం లేదు, నిలువు దోపిడీ మొత్తం దోచేస్తారు, ఎక్కడ ఎక్కడ వదిలేసి పారిపోండి అని చెప్పేసి అంటారు. వదిలేసి మరి అన్నం అంటే అన్నం అన్నం గురించి వస్తే మొత్తం సున్నం అయిపోతారా బాబు, ముందు పదండి, ఎక్కడి నుంచి వదిలేసి అన్నీ వదిలేసి బయ బయలుదేరుతాం. సరే మొత్తం అన్నీ వదిలేసి ఆ వేడి వేడి ఆహార పదార్థాలన్నీ వదిలేసి ఎవరికారు పారిపోయారు. పారిపోతే దొంగల ముఠా మొత్తం అక్కడికి వచ్చి ఆహా గుమ్మగుమ్మలాడిపోతుంది పెళ్లి విందు, వివాహ భోజనం అని గుటకలు వేసుకుంటూ తిందామనుకుని అందరు కూర్చుంటారు తినడానికి. దొంగల నాయకుడు చెప్తాడు, ఏయ్ అలా తినడానికి వీల్లేదు, అంతా రెడీగా ఉందంటే ఏదో దీని వెనక ఏదో ఉంది, ఎవడో ఈ భోజనం మన శత్రువులు ఎవరో విషం కలిపి పెట్టి ఉండవచ్చు, లేకపోతే ఈ గుమగుమలాడే ఆహారం వండి రెడీ చేసి ఎవడూ లేకపోవడం ఏంటి, చుట్టుపక్కల ఎవడో ఉంటాడు చూడండి, వాడిని పట్టుకోండి విషయం తెలుస్తుంది అని చెప్పేసి మొత్తం అంతా గాలిస్తే ఎవరు దొరకరు, చెట్టు పైన ఈడు ఉంటాడు.
హ్మ్.
దించి అరే బాబు ఏంటిది అని అడిగితే నాకేం తెలియదు, ఎవరో పెళ్ళేళ్ళు వండుకున్నారు నాకు తెలియదు అంటే, కాదు నువ్వు చెప్తున్నది మొత్తం అబద్ధం, ఇదంతా మూల సూత్రధారి నువ్వే, దీంట్లో ఏవో కలిపి ఉంటావు మమ్మల్ని అందరినీ చంపేయడం కోసం.
హ్మ్.
నాకు ఏ పాపం తెలియదు, నేను కలపడం ఏంటి అంటే, అయితే ఏ పాపం తెలియకపోతే ముందు నువ్వు తిను, నేను తిన్న ఇవాళ ఏదో వ్రతం పట్టుకున్నాను నేను తినకూడదని, నేను నన్ను ప్రూవ్ చేసుకోవడానికి వ్రతం పట్టు పిచ్చ పిచ్చ చేసాలంటే తోలు తీసేస్తాం, ముందు తినని చెప్పేసి నాలుగు తన్ని తినిపిస్తారు అడితో తిన్నంటే.
హ్మ్. హ్మ్. ఓహ్!
అంటే అప్పుడు అనుకుంటాడు, ఆహా మన ప్రమేయం ఏమీ లేదు, అంతా ఈశ్వరానుగ్రహం, అది ఎలా అనుకుంటే దైవాగ్రహం ఎలా ఉంటే అలాగే, ఇప్పుడు నేను తిన్ను అనుకున్నా సరే ఖచ్చితంగా తన్ని మరీ తినిపించాడు, నిజంగా ఆయన చెప్పినట్టు జరిగిందని చెప్పి అప్పటి నుంచి బాబు నువ్వే కాదు నా ప నాకు కూడా భగవంతుడి పట్ల విశ్వాసం ఏర్పడింది.
హ్మ్. యెస్.
సో ఈ కథ మనకి ఏం చెప్తుందంటే ఆయన మీద నమ్మకం ఉంచండి, ఎప్పుడు ఏ డోరు ఓపెన్ కానప్పుడు ఎలెవెన్త్ మినిట్లో ఓపెన్ అయ్యే డోరు ఆయిందే కాబట్టి ఖచ్చితంగా ఏదో రూపంలో వచ్చి ఆదుకుంటాడు.